తమ పార్టీ నాయకులు, కార్యకర్తలపై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న వేధింపులకు తిరిగి వడ్డీతో సహా చెల్లిస్తామని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఒక ప్రకటనలో తెలిపారు. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలో ప్రజలు కట్టుకుంటున్న ఇళ్లను సోమవారం రాజకీయ కక్షతో అక్రమంగా కూలగొట్టిన తీరుపై సీఎం రేవంత్ రెడ్డి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రజాపాలనలో ప్రజలకు మద్దతుగా వెళ్లిన బీఆర్ఎస్ నాయకులను పోలీసులతో నిర్బంధిస్తారా? మీకు అండగా ప్రచారం చేసుకుంటూ మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే చేస్తున్న అరాచకాలపై ఇంటెలిజెన్స్ నివేదిక తెప్పించుకోండి. లేదంటే ప్రజలు తిరగబడతారు. కాంగ్రెస్ నిర్బంధాలు ప్రజాగ్రహాన్ని నిలువరించలేవు. ప్రజలపై కక్షగట్టి చేస్తున్న వేధింపులకు ప్రజలే ముగింపు పలకటం ఖాయం. భవిష్యత్తులో బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన వెంటనే ఆ ఇళ్ల యజమానులకు న్యాయం చేస్తాం. మేము మీలా వేధించాలనుకుంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోయేది అని సీఎంను ఉద్దేశించి కేటీఆర్ ఆ ప్రకటనలో వ్యాఖ్యలు చేశారు.